Welcome to H Today. విజయనగరం జిల్లా రాజాం ప్రైవేట్ స్కూల్స్ లో నిర్వాకం. పెద్ద సంస్థ కావడంతో అడిగేవారు లేరని నిర్లక్ష్యం. కాలం చెల్లిన బస్సు కే పై పై మెరుగులు దిద్ది చిన్నారుల జీవితాలతో చెలగాటం.
అసలే ఎండాకాలం, రోజురోజుకి పెరుగుతున్న ఉష్ణోగ్రతలను దృష్టిలో పెట్టుకుని విద్యాశాఖ మంత్రి స్కూళ్లకు సింగిల్ సెక్షన్లు పెట్టిన విషయం అందరికీ విదితమే. ఈ తరుణంలో ఓ ప్రైవేట్ స్కూల్ బస్సు పిల్లలను ఇంటికి తీసుకెళ్లే క్రమంలో దారిలో మొరాయించింది. ఈ బస్సు ఎంతటికీ స్టార్ట్ కాకపోవడంతో బస్ డ్రైవర్ పిల్లలని దించి వారితో మిట్ట మధ్యాహ్నం మండుటెండలో బస్సును తోయించాడు. అటుగా వెళుతున్న స్థానికులు ఈ ఘటనను చూసి నివ్వెరపోయారు. అప్పటికీ బస్సు స్టార్ట్ కాకపోవడంతో పిల్లలను బస్సులోనే సుమారు 45 నిమిషాల పాటు కూర్చుని పెట్టి ఉంచారు. డ్రైవర్ యాజమాన్యానికి సమాచారం ఇచ్చినప్పటికీ ఎవరూ స్పందించకపోవడంతో పిల్లలు ఉక్కపోతకు ఉండలేక బస్సు దిగి ఇంటికి నడిచి వెళ్లారు. వేలకు వేలు ఫీజులు మాతో కట్టించుకునే మా పిల్లలను ఇలా గాలికి వదిలేస్తారా అని విద్యార్థులు తల్లిదండ్రులు యాజమాన్యంపై మండిపడ్డారు. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి ఇటువంటి కాలం చెల్లిన బస్సులను నడుపుతున్న స్కూల్పై కఠిన చర్యలు తీసుకోవాలని విద్యార్థుల తల్లిదండ్రులు, స్థానికులు కోరుతున్నారు.